జిల్లాలో విద్యుత్ కోతలను నివారించాలని బిజెపి కిసాన్ మోర్చా నాయకులు కోరారు. ఈ మేరకు గ్రీవెన్స్ డేలో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. జిల్లాలో విద్యుత్ కోతలను నివారించాలని కోరుతూ సోమవారం గ్రీవెన్స్ డేలో బిజెపి కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో గ్రీవెన్స్ డేలో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బిజెపి కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ కరెంటు కోతలతో పంట చేలు ఎండిపోయి రైతులు గగ్గోలు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే కరెంటు కోతలను నివారించి ఆయకట్టు భూములకు సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకుడు వీరెల్లి చంద్రశేఖర్, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు గడ్డం వెంకట్రెడ్డి, ప్రధాన కార్యదర్శులు గుండా నవీన్ రెడ్డి, గుడుగుంట్ల సాయన్న గౌడ్, మాలె వెంకట్రెడ్డి, పాదూరు వెంకట్రెడ్డి, పిండి పాపిరెడ్డి, జువ్వాది సత్యనారాయణ, తిప్పర్తి మండల బీజేపీ అధ్యక్షుడు వంగూరి రవి, పోకల దశరథ తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో మరి పంట పొలాలు ఎండిపోయి రైతులందరూ మరి ఇబ్బందులు పడుతున్న తరుణంలో మరి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మా యొక్క జాతీయ కిసాన్ మోర్చా నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి అన్న గారి నేతృత్వంలో మరి మేమందరం కూడా జిల్లాలో పర్యటన చేయడం జరిగింది. దాంట్లో మరి మా కిసాన్ మోర్చా అధ్యక్షులు వెంకరెడ్డి గారు, వీర చంద్రశేఖర్ గారు, మరి మిగతా నాయకులందరూ కూడా పర్యటన చేస్తున్న క్రమంలో మరి రైతులు ఎటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు, మరి నాణ్యత లేనటువంటి కరెంటు, మరి లో వోల్టేజ్ ఉన్నటువంటి కరెంటు లేక బోర్లు కూడా మనకు తెలుసు ఏ రకంగా ఎండిపోయినాయో, మరి రైతులు ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి పరిస్థితి నల్గొండ జిల్లాలో మరి చూస్తూ ఉన్నాము. మరి మనకు తెలుసు ఇప్పటి వరకు కూడా రైతు భరోసా కానివ్వండి, మరి రైతు రుణమాఫీ కానివ్వండి, ఈ యొక్క ప్రభుత్వము ఇవ్వడం లేదు. మరి ఈరోజు నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారికి మరి మా యొక్క కిసాన్ మోర్చా నేతృత్వంలో మరి వారికి రిప్రజెంటేషన్ ఇచ్చి మరి రైతుల్ని మీరు ఆదుకోవాలి. మరి ఎక్కడ చూసినా పంట పొలాలు మరి ఎండిపోయి, మరి మొన్న మా యొక్క భారతీయ జనతా పార్టీ నాయకులు తిప్పర్తిలో కావచ్చు, మరి వివిధ ప్రాంతాలలో పర్యటన చేస్తున్న క్రమంలో రైతులు ఇబ్బందులు తెలుసుకునే ప్రయత్నం మేము చేస్తూ ఉంటే మరి నిన్న స్థానిక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వారి పర్యటన ఉందని చెప్పి మరి చాలా బాధాకరమైన విషయం ఏంటంటే రైతులని అరెస్ట్ చేయడము, రైతులని హౌస్ అరెస్ట్ చేయడము, రైతులని పోలీస్ స్టేషన్లో మరి ఉంచడము, మరి రైతుల మీద కేసు పెట్టడము ఇదివరకు ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయి కానీ ఎక్కడా కూడా ఇటువంటి దుర్మార్గమైన చర్య మనం చూడలేదు. ఈ యొక్క ప్రఖ్యాతి మరి కేవలం గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతా ఉన్నది. మీ యొక్క మెడలు వంచడానికి నల్గొండ జిల్లా ప్రజలతో పాటు రైతులందరూ కూడా మరి ఏడుస్తూ ఉన్నారు, బాధపడతా ఉన్నారు. మరి వారు ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితి నల్గొండలో ఉన్నది. కాబట్టి మరి రైతులకి ఇబ్బంది జరిగితే మరి భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. మేమందరం కూడా మరి ఈ యొక్క రైతు ఉద్యమము నల్గొండ జిల్లా నుండే మరి ప్రారంభమవుతా ఉన్నది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా యొక్క మరి గౌరవ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులందరూ కూడా మరి భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలుపుతూ ఉన్నారు. మేము కూడా రైతుల పక్షాన పోరాటం చేయబోతా ఉన్నాము. మీరు కేవలము మీ యొక్క హోలీ పండగలు కాదు, మరి రైతుల కోసము మీరు ఏమైనా మీకు చిత్తశుద్ధి ఉంటే వారి కోసం మీరు వారి సమస్యలు పరిష్కరించేటట్టుగా ప్రయత్నం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వారం రోజుల నుండి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఎండిపోయిన పొలాలని పరిశీలించి రైతుల యొక్క సమస్యలు తెలుసుకొని ఈరోజు నల్గొండ కలెక్టర్ గారికి వినతిపత్రం వేయడం జరిగింది. అదేవిధంగా వానాకాలం బోనస్ ఇస్తా అని చెప్పి ఇప్పటివరకు కూడా రైతుల అకౌంట్లలో బోనస్ జమ కాని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా రైతు భరోసా కూడా ఇప్పటివరకు రైతు అకౌంట్లో జమ కాలేదు. రుణమాఫీ అని చెప్పి ఇప్పటి వరకు కూడా 50% పైన రుణమాఫీ జరగనటువంటి పరిస్థితి ఉన్నది. స్థానికంగా గ్రామాలలోకి వెళ్ళినట్లయితే రైతుల యొక్క బాధలు అర్థమవుతాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే యాసంగి వరి కోతలు కూడా స్టార్ట్ అయినవి. ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేసి లారీల కొరత, బస్తాల కొరత, పురుకోస కొరత కూడా ఏదీ లేకుండా చేసి వెంటనే ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేయాలిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
గత శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మీ అధికారంలోకి వస్తే రైతులు అన్ని విధాలుగా ఆదుకుంటాం, 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం, 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తాం, 24 రకాల పంటలకు 500 రూపాయలు చొప్పున క్వింటలకు బోనస్ ఇస్తామని కళ్ళబొర్లు కబుర్లు చెప్పి మాయమాటలు చెప్పి రైతుల యొక్క ఓట్లు వేసుకుని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతుల నోట్ల మట్టి కొట్టింది. ఈరోజు రైతులు మరి గత ప్రభుత్వం కంటే కూడా మరి పాలకులు మారితే మా తలరాతలు మారుతాయని ఆలోచించి ప్రభుత్వాన్ని మరి పవర్ చేంజ్ చేయడం జరిగింది. మరి పాలకులు మారిందే తప్ప మరి రైతుల యొక్క తలరాత మాత్రం మారలేదు. రైతుల యొక్క పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా ఉందంటే మూలిగే నక్క పైన తాడి పండు పడ్డ చందంగా ఉన్నది. రైతులకు పాలిట ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక శాపంగా మారిపోయినది. ఈ యొక్క తూతు మంత్రంగా కొంతమందికి రైతు రుణాలు మాఫీ చేసి, కొంతమందికి రైతు భరోసా వేసి మరి బోనస్ ఇవ్వకుండా ఎగ్గొట్టి చేతులు దుప్పుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం పూర్తిగా కూడా ఈ ప్రభుత్వం రైతులను పూర్తిగా నట్టేట ముంచుతా ఉన్నది. ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా వెంటనే అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కిసాన్ మోర్చా పొలం బాట కార్యక్రమంలో అనేకమైనటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము రైతు వ్యతిరేక మరి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి విషయం ఈరోజు తేటతెల్లమైంది. నువ్వు రైతు భరోసా అన్నావు, రైతు భరోసా ఇచ్చిన దాఖలాలు లేదు. మరి రుణమాఫీ అన్నావు, అది దాఖలాలు లేదు. ఇవాళ లో వోల్టేజ్ దానికి సంబంధించి మరి పంటలు ఎండిపోయి తీవ్రంగా మరి నష్టపోతున్నటువంటి రైతాంగాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. వెంటనే నష్టపరిహారం రైతులకు ఎకరాకు 30,000 ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.